ఉపాధ్యాయులపై వేధింపులు, ఉపాధ్యాయులపై వేధింపులు ఆపాలి. ఉపాధ్యాయులపై వేధింపులు.
షోకాజ్ నోటీసులు వెంటనే, షోకాజ్ నోటీసులు వెంటనే, షోకాజ్ నోటీసులు వెంటనే, ఆపార్పై ఇచ్చిన షోకాజ్ నోటీసులు వెంటనే, ఆపార్పై ఇచ్చిన షోకాజ్ నోటీసులు వెంటనే. డిఈఓ ఏకపక్ష వైఖరి, డిఈఓ ఏకపక్ష వైఖరి. ఉపాధ్యాయులను వేధిస్తున్న డిఈఓ, ఉపాధ్యాయులను వేధిస్తున్న డిఈఓ, ఉపాధ్యాయులను వేధిస్తున్న డిఈఓ, డిఈఓ ఏకపక్ష వైఖరి, డిఈఓ ఏకపక్ష వైఖరి,
డిఈఓ నియంత్రిత పోకడలు.
డిఈఓ నియంత్రిత పోకడలు, డిఈఓ నియంత్రిత పోకడలు, డిఈఓ నియంత్రిత పోకడలు, డిఈఓ నియంత్రిత పోకడలు. షోకాజ్ నోటీసులు వెంటనే, షోకాజ్ నోటీసులు వెంటనే, షోకాజ్ నోటీసులు వెంటనే.
అదేనా?
రద్దు చేయాలి. ఆఫర్ అమలు పేరుతో ఇచ్చిన షోకాజ్ నోటీసులు వెంటనే, ఆఫర్ అమలు పేరుతో ఇచ్చిన షోకాజ్ నోటీసులు వెంటనే. ఉపాధ్యాయుల పైన వేధింపులు, ఉపాధ్యాయుల పైన వేధింపులు, ఉపాధ్యాయుల పైన వేధింపులు, ఉపాధ్యాయుల పైన వేధింపులు. షోకాజ్ నోటీసులను వెంటనే, షోకాజ్ నోటీసులను వెంటనే, షోకాజ్ నోటీసులను వెంటనే, ఉపాధ్యాయులకు జారీ చేసిన షోకాజ్ నోటీసులు వెంటనే, షోకాజ్ నోటీసులను వెంటనే.
నా నా ఆటో వస్తాను.
డిఈఓ మొండి వైఖరి, డిఈఓ నిరంకుశ వైఖరి, డిఈఓ నిరంకుశ వైఖరి, డిఈఓ నిరంకుశ వైఖరి, డిఈఓ నిరంకుశ వైఖరి. ఉపాధ్యాయులకు ఇచ్చిన షోకాజ్ నోటీసులను వెంటనే, ఉపాధ్యాయులకు ఇచ్చిన షోకాజ్ నోటీసులను వెంటనే, ఉపాధ్యాయులకు ఇచ్చిన షోకాజ్ నోటీసులను వెంటనే, ఉపాధ్యాయులకు ఇచ్చిన షోకాజ్ నోటీసులను వెంటనే. ఉపాధ్యాయుల పైన వేధింపులు, ఉపాధ్యాయుల పైన వేధింపులు, ఉపాధ్యాయుల పైన వేధింపులు, ఉపాధ్యాయుల పైన వేధింపులు ఆపాలి. ఉపాధ్యాయుల పైన వేధింపులు ఆపార్ అమలు పేరుతో ఇచ్చిన షోకాజ్ నోటీసులు వెంటనే, ఆపార్ అమలు పేరుతో ఇచ్చిన షోకాజ్ నోటీసులు వెంటనే. ఉపాధ్యాయుల పైన వేధింపులు, డిఈఓ నిరంకుశ వైఖరి, డిఈఓ నిరంకుశ వైఖరి, డిఈఓ నిరంకుశ ఏకపక్ష ధోరణి, డిఈఓ ఏకపక్ష ధోరణి, డిఈఓ ఏకపక్ష ధోరణి, డిఈఓ ఏకపక్ష ధోరణి, డిఈఓ ఏకపక్ష ధోరణి.
ఎవరా పూకా?
ఆపాలి ఉపాధ్యాయులపై వేధింపులు, ఆపాలి ఉపాధ్యాయులపై వేధింపులు. అమలు పేరుతో ఉపాధ్యాయులకు ఇచ్చిన షోకాజ్ నోటీసులను, అమలు జాప్యం పేరుతో ఉపాధ్యాయులకు ఇచ్చిన షోకాజ్ నోటీసులను, ఆపాలి ఉపాధ్యాయులపై వేధింపులు, ఆపాలి ఉపాధ్యాయులపై వేధింపులు, ఆపాలి ఉపాధ్యాయులపై వేధింపులు. డిఈఓ ఏకపక్ష ధోరణి, డిఈఓ ఏకపక్ష ధోరణి, డిఈఓ ఏకపక్ష ధోరణి, డిఈఓ ఏకపక్ష ధోరణి. ఆపాలి ఉపాధ్యాయులపై వేధింపులు, ఉపాధ్యాయులకు అనవసరంగా షోకాజ్ నోటీసుల డిఓపై చర్యలు, ఉపాధ్యాయులకు అకారణంగా షోకాజ్ నోటీసుల డిఓపై చర్యలు.
లక్ష్మీరాజా, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా నూతన ప్రభుత్వం ఏర్పడ్డాక అపార్ పేరుతో విద్యార్థుల తప్పొప్పులు సవరించి వాళ్ళ పేర్లు ఖచ్చితంగా నమోదు చేయటానికి ఈ అపార్ సాఫ్ట్వేర్ను తీసుకొచ్చారు. ఇందులో అనేక ల్యాప్సెస్ ఉన్నాయి. దానికి విద్యార్థులు సవరించుకోవటానికి, ఆధార్ను తప్పొప్పులు సవరించుకోవడానికి, తల్లిదండ్రుల పేర్లు సవరించుకోవడం కోసము ఇట్లా రకరకాల పేర్లతో ప్రధాన ఉపాధ్యాయులు గత పదహైదు రోజులుగా నిద్రాహారాలు మాని ఇదే పని మీద మొత్తం మండల విద్యాశాఖాధికారులు, ప్రధాన ఉపాధ్యాయులు ఇదే పనిలో ఉన్నారు. అయినప్పటికీ ఇప్పటికీ అనేక ఆటంకాలు ఉన్నాయి. ఈ ఆటంకాలకు కారణము ప్రధానోపాధ్యాయులుగా చూపిస్తూ కడప జిల్లా విద్యాశాఖాధికారి అకారణంగా ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది ఉపాధ్యాయులకు, ప్రధానోపాధ్యాయులకు షోకాజ్ నోటీసులు ఇవ్వటాన్ని ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ గా మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు జిల్లా విద్యాశాఖాధికారి కార్యాలయం వద్ద ఈ నిరసన ధర్నా జోరు వానలో, జడి వానలో చేస్తా ఉన్నాం. ఈ జిల్లా విద్యాశాఖాధికారి నిర్ణయాలు ఏకపక్షంగా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది. అది అందుకు తార్కాణమే ఉపాధ్యాయులకు, ప్రధాన ఉపాధ్యాయులకు ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మందికి ఇచ్చిన నోటీసులు వెంటనే వెనక్కి తీసుకోవాలని, తీసుకోకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ ప్రభుత్వం, అలాగే ఉన్నతాధికారులు, విద్యాశాఖ అధికారులు ఈ అపారు సవరణలో లేదా తప్పుల మార్పులో ఉన్న ల్యాప్సెస్ ప్రధానోపాధ్యాయులతో కానీ, ఎంఈఓలతో కానీ, డిప్యూటీ వాళ్ళతో కానీ చర్చించకుండా ఏకపక్షంగా ఇది వారం రోజుల్లో అయిపోవాలా, పదహైదు రోజుల్లో అయిపోవాలని చెప్పడాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దీన్ని ఇంకో రెండు నెలల సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వము ఉపాధ్యాయ సంఘాలతోనూ, అలాగే ఎంఈఓలతోనూ, హెడ్ మాస్టర్లతోనూ సమావేశాలు నిర్వహించి ఈ ల్యాప్సెస్ త్వరగా పూర్తి కావాలంటే ఏం చేయాలో కింద నుంచి మా సలహాలు తీసుకొని ప్రభుత్వము ఇంప్లిమెంట్ చేయాలా. ప్రభుత్వానికి ఇలాంటి అధికారులు తప్పుడు సమాచారం, తప్పుడు నిర్ణయాలు అమలు చేస్తూ ఈరోజు ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మందికి షోకాజులు నోటీసులు అకారణంగా ఇవ్వటం అంటే ఈ ఈ అధికారుల నియంతృత్వ ధోరణికి అద్దం పడుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఈ DO గారు వెంటనే షోకాజ్ నోటీసులు వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ గా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ విషయం పైన కమిషనర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, విద్యాశాఖ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోతాము. వారి వారికి కూడా ఈ విషయం అంతా అకారణంగా ఇచ్చిన ఈ షోకాజ్ నోటీసులు ఇచ్చిన DO గారి పైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని కూడా ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం.